ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛలు నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక అద్భుతమైన తాంత్రిక ఉపాయం తెలుసుకుందాం. చాలామంది మిత్రులు మెయిల్స్లోనూ కామెంట్స్లోనూ రెగ్యులర్గా మా కుటుంబ సభ్యులు దీర్ఘ అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారండి. హాస్పిటల్కి వెళ్ళాం, హాస్పిటల్లో డాక్టర్లు ఎలాంటి ఇబ్బంది లేదు, దోషము లేదు అని అంటున్నారు. అలాగే మేము తాంత్రికుల దగ్గరికి వెళ్ళాం, వారు మీ మీ కుటుంబం మీద వారి మీద తంత్ర ప్రయోగాలు జరిగాయని చెప్పారండి. ఎన్నోసార్లు ఎంతోమంది దగ్గరికి వెళ్ళాం, కానీ మూడు రోజులు తగ్గుతుంది, నాలుగు రోజులు మళ్ళీ మామూలుగా వస్తుంది. చాలా ఆర్థికంగాను మానసికంగా అనారోగ్యంగా చాలా ఇబ్బంది పడుతున్నారు కుటుంబ సభ్యులు అని చాలామంది అడగటం జరిగింది. ఈ రోజున వారి కోసం ఒక తేలికైన అద్భుతమైన ఒక తాంత్రిక ఉపాయాన్ని మీకు తెలియజేస్తాను. దీంట్లో మంత్రం లేదు, పదార్థం ఉంది. ఏం కావాలి, ఎలా కావాలి, ఏం చేయాలి, ఏ విధంగా చేయాలి చెప్తాను. అలాగే మీరు ఈ పదార్థాలు దొరికితేనే మీరు చేయండి, లేకపోతే ఈ ఉపాయాన్ని చేయవద్దు. ఈ ఉపాయానికి కావాల్సింది కుంకుమ కావాలి, ఒక నిమ్మకాయ కావాలి, ఒక మేకు, అలాగే మీకు మనం జాక్ ఫ్రూట్ అంటాం, పనసకాయ, పనస చెట్టు ఆకులు మూడు కావాలి, ఒక పాత చెప్పు కావాలి. పాత చెప్పు, అది ఏ చెప్పు అయినా పర్వాలేదు. ఇది ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి తెలియజేస్తాను. అలాగే ఇది చేయడానికి చాలా ఇంపార్టెంట్ ఏంటంటే, ఇది ఎవరైతే సమస్య ఉందో వారికి వేరే వారు ఎవరైనా ఈ ఉపాయాన్ని చేయవచ్చు. వారందరికి వారే చేసుకోవాల్సిన అవసరం లేదు. వారి మంచంలో ఉండి అంటే వారు చేయలేని పరిస్థితి ఉన్నప్పుడు ఆడవారికైనా పిల్లలకైనా మగవారు చేయవచ్చు. అలాగే ఎవరికి వారు చేసుకునే ఓపిక ఉంటే ఎవరికి వారు కూడా చేసుకోవచ్చు. అలాగే ఇది తంత్ర ప్రయోగాలు జరిగాయని అనుమానం ఉన్నప్పుడు, దీర్ఘంగా అనారోగ్యంతో బాధపడుతూ హాస్పిటల్కి వెళ్ళినప్పుడు వారికి ఎలాంటి సమస్య లేదు అని చెప్తూ ఇక్కడికి వచ్చిన తర్వాత, ఇంటికి వచ్చిన తర్వాత వీరు మంచం పడి మంచంలో పడిపోతూ మానసికంగా ఆర్థికంగా అంటే ఏదో చనిపోతామన్న భయంతో, ఏదో మమ్మల్ని పీడిస్తున్న భావంతో ఉన్న వారికి ఎవరైనా చేయవచ్చు. ఏం చేయాలంటే ఒక నిమ్మకాయ తీసుకుని రెండుగా కట్ చేసుకోవాలి. తర్వాత ఎవరైతే ఈ సమస్యతో బాధపడుతున్నారో వారి తల వెంట్రుకలు మూడు తీసుకోవాలి. మూడంటే మూడు, ఇదిగోండి నేను చూపిస్తున్నాను. ఇలా ఈ రెండు నిమ్మకాయల్లో చెక్క ఒక నిమ్మకాయ చెక్క మీద పెట్టేసి మడత పెట్టి పెట్టవచ్చు, ఇబ్బంది లేదు. ఇలా నిమ్మకాయ పెట్టేసి దాంట్లో ఇలా స్క్రూని లేదా మేకుని ఇలా గుచ్చండి.
ఓకే, ఇలా గుచ్చిపెట్టి మీరు పెట్టుకోండి. ఇక తల చుట్టూ తిప్పటం కానీ ఇలాంటివి ఏమీ లేదు దీంట్లో. ఇలా పెట్టిన తర్వాత మీరు ఇది మంగళవారం సాయంత్రం ఆరు దగ్గర నుంచి పన్నెండు గంటల ప్రాంతంలో ఈవినింగ్, అలాగే ఆదివారం నాడు, మంగళవారం నాడు కానీ ఆదివారం నాడు చేయాలి. ఇలా మేకుచ్చాలి నిమ్మకాయకి, దాంట్లో మధ్యలో వెంట్రుకలు పెట్టాలి. మూడు కోడల రోడ్డు ఉంటుంది. అంటే మనం మామూలుగా నాలుగు కోడలు ఉంటాయి, మూడు కోడలు ఉంటాయి. ఎలా అంటే మీకు చూపిస్తాను నేను. ఇది రోడ్డు, ఇలా రోడ్డు చీలుతుంది. ఇది మూడు కోడల రోడ్డు. నాలుగు అంటే ఇలా ఉండి నాలుగు కోడలు అంటారు. మనం మనకు కావాల్సింది మూడు కోడళ్ళు, అంటే నాలుగోది అవసరం లేదు. ఇలా మూడు కోడల రోడ్డు దగ్గర సాయంత్రం ఆరు తర్వాత మనం ఈ ప్రయోగాన్ని చేయాలి. మనం ఏం చేయాలంటే ఇలా మూడు కోడల రోడ్డు దగ్గర ఇలా కుంకుమతో ఇలా మూడు సర్కిల్ తయారు చేసుకోవాలి. ఇదిగోండి, ఒకటి, రెండు, మూడు. ఈ మూడు సర్కిల్ తయారు చేసుకొని దాంట్లో మనం ఈ నిమ్మకాయ పెట్టాలి. ఇలా నిమ్మకాయ పెట్టాలి. దాని మీద మనం ఇలా మూడు ఆకులు జాక్ ఫ్రూట్ పనసకాయ చెట్టు ఆకులు పెట్టాలి. దాని మీద పాత చెప్పు, మీకు చెప్పు ఏదన్నా రబ్బర్ చెప్పు కానీ దాని మీద ఇలా పెట్టేసేయండి. ఇంకా మీరు ఏమీ లేదు, ఎవరికి మనం ఎవరి పేరు చెప్పాల్సిన అవసరం లేదు, ఇంకేం చేయాల్సిన అవసరం లేదు. ఇలా పెట్టేసి మూడు గోడల రోడ్లు పెట్టేసి ఇది ఊరు బయట చేసుకోవచ్చు. మీకు అవకాశం ఉంటేనే చేయండి, అవకాశం లేకపోతే చేయమాకండి. లాక్డౌన్లో ఉండండి మాకు కుదరదండి అనేవారు కొంతమంది ఉంటారు. మీకు అవకాశం ఉన్నప్పుడే చేసుకోండి. ఇది ఎవరి కోసమైనా ఎవరైనా చేయవచ్చు. ఏదైతే తంత్ర ప్రయోగాలు జరిగాయి, మంత్ర ప్రయోగాలు జరిగాయి, ఇబ్బంది పడుతున్నారు, చాలా కష్టాల్లో ఉన్నారు, ఆర్థికంగా, మానసికంగా, శారీరకంగా, సంసార జీవితంలో కూడా చాలా ఇబ్బందులు ఉన్నాయి, పిచ్చి పిచ్చిగా చేస్తున్నారు అనేవారి పాయింట్ ఆఫ్ వ్యూలో ఇది చేసుకోవాలి. ఇలా మూడు ఆకులు పెట్టి పనస చెట్టు ఆకులు దొరకకపోతే ఉపాయం చేయమాకండి. మీకు అవకాశం లేకపోతే ఈ ఉపాయాన్ని చేయమాకండి. చెప్పు దాని మీద పెట్టేసి మీరు ఇంకేమీ లేదు, వెనక్కి తిరిగి చూడకుండా మీరు ఇంటికి వచ్చేయండి. ఇంటికి వచ్చిన తర్వాత మీరు కాళ్ళు కడుక్కోవచ్చు. మేము అపార్ట్మెంట్లో ఉంటామండి, మరి మా పరిస్థితి ఏంటని ఇలా పిచ్చి పిచ్చి క్వశ్చన్లు అడిగేవారు కొంతమంది ఉంటారు. మళ్ళీ చెప్తున్నాను, మీకు అవకాశం ఉంటే చేయండి, అవకాశం లేకపోతే ఈ ఉపాయాన్ని పొరపాటున చేయవద్దు. ఎందుకంటే చాలా ఉపాయాలు నా వీడియోస్లో ఉన్నాయి, మీరు దేన్నో ఒకదాన్ని ప్రయత్నం చేయండి. పనస చెట్టు ఆకులు కంపల్సరీ, మాకు దొరకవు అనుకునేవారు చేయవద్దు, దొరికిన వారు మాత్రమే చేయండి. ముందు రోజు తెచ్చుకుని పెట్టుకోవచ్చు. ఇది మంగళవారం, శనివారం మీకు వీలైతే దీనికి నెల నెలసరి టైం కానీ, అలాగే చనిపోయి ఉన్నారని కానీ ఇలాంటి నియమాలు ఏమీ లేవు. ఎందుకంటే మ ఎవరైతే రోగి ఉన్నారో, ఎవరైతే సమస్యతో బాధపడుతున్నారో వారి తల వెంట్రుకలు మాత్రం చాలు. ఇది ఎవరైనా చేయవచ్చు, చిన్నపిల్లలు ఇబ్బంది పడుతూ ఉన్నా చేయవచ్చు. ఇది ఏంటంటే చాలా తేలికైంది. నిమ్మకాయ గురించి చెప్పాలంటే చాలా చాలా ఉపయోగాలు ఉంటాయి. అలాగే సర్కిల్ కంపల్సరీ గీసుకోవాలి. మరి కుంకుమ లేకుండా మరి మా పరిస్థితి ఏంటండి అనేవారు కొంతమంది ఉంటారు. కుంకుమ లేకపోతే చేయమాకండి. ఇందుట్లో ఏ వస్తువు లేకపోయినా ఈ ఉపాయాన్ని చేయవద్దు.
ఇది మీరు మంగళవారం శనివారం చేస్తూ ఉంటే, అంటే ఒకసారి చేసాం తగ్గలేదు, మళ్ళీ చేయండి. అలా మీరు తగ్గే వరకు కూడా చేస్తూ ఉండవచ్చు. తల వెంట్రుకలు కూడా మూడు చిన్న చిన్న ముక్కలు చాలు, చిన్న ముక్కలైన కట్ చేసుకుని తీసుకోండి. ఒక్కసారి చేస్తేనే తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది పర్సెంట్ మార్పు రావడానికి అవకాశం ఉంటుంది. ప్రయత్నపూర్వకంగా చేయండి, నమ్మకంగా చేయండి. నమ్మకం లేకపోతే పొరపాటున ఈ ఉపాయాలను చేయవద్దు. ఒకటి గుర్తుంచుకోండి, తంత్ర ప్రయోగాలు ఎవరి మీద ఎక్కువగా పనిచేస్తాయంటే మానసికంగా బాగా, అంటే ఎదుటి వారిని దూషించేవారు, అలాగే ఎదుటివారి గురించి ఎక్కువ ఆలోచించేవారు, ప్రతి చిన్న విషయానికి భయపడేవారు, అంటే ఏమైపోద్దో దారిలో ఏదన్నా దిష్టి తీసి నిమ్మకాయ కనిపించింది, పొరపాటున తొక్కాం ఏమైపోద్దో అని మానసికంగా అలాంటి పరిస్థితి ఉన్నవారు, మనకి షాపుల దగ్గర నిమ్మకాయలు కట్టి పారేస్తూ ఉంటారు, రోడ్డు మీద పారేస్తారు కొంతమంది ఉంటారు. అలాంటి తొక్కాం ఏమవుద్దని ఒక్కసారి ఒళ్ళు జలతరిస్తుంది, ఆ తర్వాత వారు మంచాన పడిపోతారు, హాస్పిటల్కి వెళ్తారు, జ్వరం తగ్గదు. అలాంటి వారు, అలాగే ఎక్కడన్నా తెలుసో తెలియకో దాటి ప్రయోగాలు దాటి ఉన్నవారు ఇలాంటి చేసుకోవచ్చు. మీరు మీరు అడగవచ్చు, ఈ ప్రయోగం మనం చేస్తున్నాం కదా, ఇది ఎవరన్నా దాటడం వల్ల ఎలాంటి ఇబ్బంది ఉన్నా ఉందా? ఇది దాటినా ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఎందుకంటే ఇది దీనికి ఆల్రెడీ మనం రక్షణగా, అంటే ఆ ప్రయోగం అక్కడితోనే భూమిలో కలిసిపోవాలి. ఇది మూడు కోడల రోడ్డు లేదండి, మా దగ్గర నాలుగు కోడల రోడ్డు ఉందంటే చేయమాకండి. మూడు కోడల రోడ్డు మాత్రమే చేయాలి. ఎక్కువగా నాలుగు కోడల దగ్గర దిష్టిలు తీస్తుంటారు. ఇది మూడు కోడలు ఉన్న దగ్గర మాత్రమే చేయాలి. మూడు రౌండ్లు మాత్రం కుంకుమతో వేయాలి. ఇది మాత్రం గుర్తుంచుకోవాల్సిన విషయం. అవకాశం ఉంటేనే చేయండి. ఖచ్చితంగా అనారోగ్య సమస్య నుంచి, ప్రయోగ బాధల నుంచి బయటపడతారు. ఇది చిన్న ఖర్చు లేని చిన్న ఉపయోగం, ఎవరికి వాళ్ళు చేసుకునే ఉపాయం. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. అవకాశం ఉంటేనే చెయ్యండి, అవకాశం లేకపోతే ఏ ఒక్కటి దొరకకపోయినా చేయమాకండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.